ప్రజా ఫిర్యాదులు పరిష్కరించే విషయంలో కొన్ని శాఖలు వెనుకంజలో ఉన్నాయని, వాటిని సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కె కార్తీక్, జిల్లా రెవెన్యూ అధికారి హుస్సేన్ సాహెబ్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి మోహన్ రావు, డిపిఓ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వీకరించిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
ఫైల్ తహసీల్దార్ పంపించేస్తాను అంటున్నారండి. సర్వేయర్ని పంపిస్తాను.
District registrar.
అందరికీ కూడా నమస్కారం అండి. సో బేసికల్లీ మనము ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ లేదు అనేది ఒక one of the same plastic తయారు చేసిన స్పూన్స్ అవ్వచ్చు, కప్స్ అవ్వచ్చు. సో అది మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుందో సిమిలర్ ప్రోడక్ట్స్ కంపోస్టబుల్ ప్లాస్టిక్స్తో ఈ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. And valuable feedback, whatever doubts you have. So ఇది మనము స్కేలప్ చేయాలి అంటే what will be the hurdles, what can be the objections అనేది మీ నుంచి ఒక వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్ కోసం మనము ఇవాళ ఈ సెషన్ కండక్ట్ చేస్తున్నామండి. సో ఆ మేజర్ కన్స్ట్రెయింట్ అనేది ఉండదు మనకి ప్రోడక్ట్స్లో, because same like plastic experience ఇస్తుంది, but it is a compostable plastic. విధంగా ఇది రెగ్యులర్ ప్లాస్టిక్కి డిఫరెంట్.
ఉంది. కాకపోతే ఇది కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ కాదు. ఈ రెండు డిఫరెన్స్ ఎట్లా తెలుస్తుంది అంటే మనకి మిథిలీన్ క్లోరైడ్, డైక్లోరో మీథేన్ అని ఒక కెమికల్లో ప్లాస్టిక్ వేస్తే కరిగిపోతుంది, కరగదు. అదే మనం కంపోస్టబుల్ మెటీరియల్ వేస్తే దాంట్లో కరుగుతుంది అనమాట. మనకి అపీరెన్స్ మాత్రం సేమ్ ఎట్లా ఉంది, కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ లాగానే ఉంటుంది. ఈ కంపోస్టబుల్ది around one forty five rupees పడుతుంది కాబట్టి ఇదే వాడుతూ ఉన్నా.
అవును సార్.
Naturally ఈ సొల్యూషన్ ప్రతిసారి సొల్యూషన్లో మనం డికంపోజ్ చేయలేము కాబట్టి.
అంటే మనం టెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది sir.
Okay, but in general cup అవ్వచ్చు, లేదా బాటిల్ అవ్వచ్చు, లేదా గ్లాసెస్ అవ్వచ్చు. మీ compostable plastic products after consuming if we discard also they will be decomposed naturally.
మేమేంటంటే కంప్లీట్గా we manufactured water bottles, straws, glasses, carry bags, everything which are hundred percent biodegradable అండి. Actually we are India's first product అండి. ఇది చూడటానికి ప్లాస్టిక్ లానే ఉంది కదా, but it's not plastic, it's made of corn starch. మొక్కజొన్న నుంచి చేసిన ప్లా బాటిల్ ఇది. సిపిసిబి, సిపెట్ అండ్ ఎవ్రీ ప్రతి క్లియరెన్స్ కూడా ఉన్నది దీనికి. సో యాక్చువల్లీ మా రీసెంట్గా ఇండియన్ ఆర్మీకి ఇచ్చాము. పైన తిరుమలలో కూడా we got we're getting the approvals, Srisailam approvals ఉన్నాయి. So we're going on. Present అయితే సక్సెస్ఫుల్గా మూడు యూఎల్బీస్లో మా పీఓసీ సక్సెస్ అయింది. భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెంలో we're give doing our hundred percent. అక్కడ బెస్ట్ ఇచ్చాం. సీఎం గారికి కూడా we demonstrated everything and we have shown to C M గారు. So what what are we doing? So ఆ ప్లాస్టిక్ ఎరాడికేట్ చేయడానికి, దాన్ని ఇది చేయడానికి ఎలా ఎలాంటి మోడల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి we have we're developing something and we have shown to C M గారు ఆల్సో. సో బేసికలీ అండి, I show you. ఇప్పుడు ప్లాస్టిక్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో, ఎంత జరు ఎంత జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్లీజ్ ఒక సో రెగ్యులర్గా బయట ఎక్కడన్నా మనం డిస్పోజ్ చేసినా, ఇప్పుడు బయట ఏదైనా ఆవులు తిన్నా, లేకపోతే ఎక్కడన్నా డ్రైనేజ్లో కానీ రోడ్ సైడ్ అయినా కానీ డిస్పోజ్ చేసినా
చూసారా ఎంత చక్కగా కరిగిపోయిందో. అంటే.
ఇది గ్లాస్ అండి.
అది కరగలేదు.
నిమిషం కాదండి, వారం పెట్టినా సరే ఇది కరగదు. అలా మట్టిలో కానీ డ్రైనేజ్లో కానీ ఎక్కడైనా పొరపాటున పడిపోయినా డిజాల్వ్ అయిపోయింది. ఎస్, ఇప్పుడు మనకి బయట దొరికే రెగ్యులర్ ప్లాస్టిక్స్ అన్నీ కూడా అండి, వాడు వాళ్ళు తీసుకొచ్చేది బాగా వేడి టెంపరేచర్స్ ఆటోలో.
Fluids waste.